హలో ఫ్రెండ్స్,
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఇందాక వరకు ఏందన్నానంటే జవ్వు చెంగు చెంగున ఎగరతా ఉన్నింది, తర్వాత సడన్గా డల్ అయిపోయింది అనమాట ఒక గంట ముందు. సో ఇప్పుడు హుషారు రావడం కోసం వీడియో చేద్దాము అంటే కొంచెం కష్టంగా ఏదో తెచ్చుకొని కూర్చుంది. చేతిలో కషాయం పెట్టాము, ఇంకొంచెం ఎనర్జీ వస్తుందని. అండ్ ఏందనంటే ఈ పిల్ల నీరసంగా ఉందని చెప్పేసి, ఏం పాప నీకేం కావాలి క్రేవింగ్స్ అని అడిగా. ఎంత పెద్ద చాట చెప్పింది లిస్టు, అవి మొత్తం తీసుకొచ్చేసా. ప్రతి ఒక్కదానికి ఎలాంటి రియాక్షన్స్ ఉందో చూద్దాం. టడాయ్. ఇన్ని తెచ్చేసామన్నమాట. సో దీంట్లో వెరైటీస్ చెప్తాం మీకు. ఫస్ట్ ఆవకాయ రైసు, ఇడ్లీ, ఆ ఇడ్లీకి మళ్ళీ గీ ఇడ్లీ అన్నట్టు గీ అనమాట. సో సేమియా ఉప్మా, మామిడికాయ తినలేదని కట్ చేయించా, టటాటాయ్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు స్వీటు మలై కాజా బాగా ఇష్టం ఈ పిల్లకి. చింతకాయ ఏంది దీని పా ఎంత మురిసిపోతున్నావురా అది.
చింతపండు చాక్లెట్.
And next chocolate, chicken pakoda, panipuri, ఇంకా దానికి దాని వ్యవహారం దాని లెక్క. సో దీని రియాక్షన్స్ అని చూద్దాం. ఫస్ట్ దాని తాగితే అమ్మ బంగారం
అయిపోయింది, తాగేసాను.
ముందుగా ఏదమ్మా బంగారం ఇందులో
ఏ తినాలో నాకు అర్థం కావట్లే. ఒక్కసారిగా ఇన్ని ముందు వచ్చి పడేటప్పటికి
ఇప్పుడు తెచ్చాము, తింటావా లేదా?
తింటా, కానీ ఫస్ట్ ఏది అన్నీ కావాలి, కానీ ఫస్ట్ ఏది స్టార్ట్ చేయాలో అర్థం కావట్లే.
కానీ నీ ఇష్టం, వెయిట్ చేద్దాంలే.
సరే ఫస్ట్ ఆ సేమియా ఉప్మా ఇవ్వు.
సేమియా ఉప్మా రియాక్షన్.
ఉప్మాలో నాకు సేమియా ఉప్మా అంటే చాలా బాగా ఇష్టం.
రెండు రకాలే ఉండేది.
సైజ్ అట్లా బాగుంది, టేస్ట్ బాగుంది, కానీ సైజ్ అట్లా.
ఏది నేను తింటా, బాగుంది. పైగా మీ అమ్మ చేస్తుంది ఇంకా బాగుంటుంది. నెక్స్ట్
నెక్స్ట్ మామిడికాయ తిందాం.
మామిడికాయ వితౌట్ పెప్పర్ గిప్పర్ ఏం లేవు.
ఏం లేవు అసలు, తినడమే ఎక్కువ నేను.
మామిడికాయ అసలు తినలా. మామూలుగా డెలివరీ అప్పుడు లే ప్రెగ్నెన్సీ లేదన్నప్పుడు భయంకరంగా తింటారు కదా, అసలే.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం తింటున్నా.
కానీ ఫస్ట్ టైం ఈ 9 months వ్యవహారంలో.
అమ్మా
అమ్మా లిస్ట్ చెప్పింది నువ్వేనమ్మా.
అబ్బా
అబ్బా
అవట్లా.
నెక్స్ట్
వెంటనే స్వీట్ తినేయాల, అలా కావట్లా.
మళ్ళీ కాజా
Nellore famous.
spoon. Don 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 don. జాగ్రత్త, వామిటింగ్ లాంటివి ఏమైనా వస్తున్నాయా?
మామా ఏం రావట్లేదు, కానీ ఒకటి మిస్ అయింది మామా.
నువ్వు మళ్ళీ ఇప్పుడు ఒక్కటి తగ్గిందని అనబాక, నా వల్ల కాదు, అన్నీ తెచ్చేసా.
ఐస్ క్రీమ్ ఏదా?
ఫ్రిడ్జ్లో ఉంది, నో ప్రాబ్లం.
దీంట్లో ఐస్ క్రీమ్ కలుపుకోవాలి అలాంటి ఆలోచనలు ఏమో. ఇది కూడా లే.
స్వీట్ మరి.
పోనీలే, ఇదంతా ఏమైనా పర్వాలే, మొత్తం అంతా వేస్ట్ అయిపోయినా పర్వాలే, మనకి క్రేవింగ్స్ క్రేవింగ్స్ తగ్గాలి మనకి.
అప్పా
వామిటింగ్ లాంటిది ఏం లేదు కదా చిట్టి.
వామిటింగ్ కాదు, స్వీట్ మరీ ఎక్కువ అయిపోయింది.
అంటా ఉంటే వచ్చేస్తే వదిలేం కనను. Ice cream please catch. Next spoon. No problem, ఇక్కడ ఉన్నాయి, క్యారీ చేద్దాం. Yeah, so ice cream
నేను తినే ఐస్ క్రీము అసలు ఐస్ అనుకోలేదు, అది కరిగిపోద్ది మళ్ళీ.
next. Ice క్రీమే అనుకున్నావా? అదే ప్రాబ్లమా?
ఇది నేను ఐస్ క్రీమ్ ఓన్లీ వెన్నెలా తింటా, ఇంకే ఫ్లేవర్స్ తినను.
ఎన్ని దండాలు పెట్టుకుంటారు నాయన? బాగుందా? తెచ్చినోడు ఎవడో కానీ.
కాదు, నాకు వల్ల కావట్లే అసలు.
సో తెచ్చిన వాళ్ళ ప్రాబ్లం లేదు. Okay, yeah, next
Chicken pakoda.
chicken pakoda.
బేసిక్గా నాకు పానీపూరి చాలా ఇష్టం, దాని మీదకి వెళ్ళట్లేదు చూడు ఇప్పుడు ఇక్కడ ఎదురుగా.
మరి ఎందుకు లిస్టులో రాసావు? మాకు టైం దండగా,
ఇష్టం ఇష్టం కదా మామ.
చూసేద్దామని. కానీ కమాన్,
మళ్ళీ ఎప్పుడు డెలివరీ అయిపోద్దో, అప్పుడు ఎట్లా తినలేను.
నువ్వు అడిగిందలా తెప్పిస్తా బంగారం. పా నాయనా, చూస్తామా లేదా అనుకున్నా ఎక్స్ప్రెషన్.
Not bad,
కమాన్.
పళ్ళ ఒక పీస్ తినొచ్చు.
ఒక పీసేనా? బాగానే ఉండింది కదమ్మా.
బాగుంది కానీ ఎక్కువ తినలేను, అవ్వట్లా.
సరే, నీకెంత కుదిరితే అంత, ఎంత వీలైతే అంత. మిగతా ఉన్నాయి, అవి మళ్ళీ చూస్తావా ఇప్పుడే చూసేస్తావా?
గ్లాస్ అయిపోద్ది.
చూస్తావా?
పానీపూరి ఇచ్చే పాపం, అది జాలిగా చూస్తుంది.
జాలి నేను కాదు, సారీ అది కాదు, తెచ్చినోడి నేను. నేనంటే నేను కాదులే, మా ఫ్రెండు మా వాడు ప్రసాద్ తెచ్చాడు. రైట్. పానీపూరి బండిలో వాడు కూడా ఇంత అందంగా వేయడు. నెక్స్ట్ పానీ. భయంకరంగా తిట్టుకుంటారు కొంతమంది,
దేనికి?
అన్నా ఇంత దారుణంగా ఎవరు వేయరన్నా. దీనికి మాత్రం నోరు వస్తుంది. పర్లేదు, ఇంకొకటి కూడా తినచ్చు. అన్నీ మిగిలిపోవాలి కానీ ఎవరు తెచ్చారో వాళ్ళే తినాలా, కంప్లీట్ చేయాలా. నెక్స్ట్ ఐస్ క్రీమ్ కరిగిపోద్ది, అలా ఫ్రిడ్జ్లో పెట్టించేసానా? యా డన్, ఫ్రిడ్జ్లో పెట్టామా. నెక్స్ట్ చిట్టి,
సరే ఇంకో పానీపూరి తింటా.
ఇంకో పానీపూరి తింటావా? Very good.
పానీపూరి లాగేస్తుంది.
ఎవరిని?
మనల్ని.
అదే. పానీపూరి, ఓహోహో, పానీపూరి పానీపూరి పానీపూరి, రెండో పానీపూరి. ఏంది మా స్టక్ అయ్యావా నువ్వు? ఏ ఎఫెక్ట్ ఇచ్చినా ఇక్కడ జారిపోతాయి ఒత్తులు. ఓకే, నెక్స్ట్ ఇంకా ఆవకాయ కానీ, గీ ఇడ్లీ కానీ, ఇంకా చాక్లెట్. చాక్లెటా? ఇవన్నీ తిని ఏది పడితే తిని ఏం కాదు కదా, అన్నీ ఒకసారి తినేస్తున్నాం.
నా వల్ల కాదు, తినబుద్ధి కావట్లే.
ఇది వద్దా? లిస్ట్లో ఎందుకు రాసావరా?
అప్పుడు అనిపించింది
సరేలే, నెక్స్ట్ ఇది
అది తింటా.
మొత్తం దీని ప్రమోషన్ లాగా అయిపోయి ఎన్ని వైర్లు అయిపోతాయో నీ దెబ్బకి. నెక్స్ట్ బాగుందా?
బాగుంది.
ఎంత ఇంకా అరగంట కానీ వెయిట్ చేద్దాంలే.
లేదు, నెక్స్ట్ దానికి వెళ్ళిపోతా ఉండు,
అట్టట ఒకటి తినలే, నీకు ఏది అనిపిస్తుంది తిను.
మళ్ళీ తింటా.
తింటావు కదా, అన్నీ వదిలేస్తా, నాకు కష్టం మళ్ళీ. నెక్స్ట్
ఆవకాయ అన్నం,
ఈ స్పూన్ వాడేద్దామా? ఇది పెడదాం. యా, నెక్స్ట్ ఇప్పుడు ఆవకాయ రైస్. నేను ఆవకాయ మామిడికాయ చూడగానే నోరూరిపోతుంది చెట్టి నాకు కూడా.
మామిడికాయ ఊరగాయ ఒక మొక్క తిన.
నువ్వు తినాలి ఫస్ట్, లేడీస్ ఫస్ట్. రాసిందంతా బస్సులోనే, బస్సులో రాస్తారు.
కింద పడిందా? దీంట్లోనే పడిందా?
ఏం పడలే, ఏం పడలే, కానీ తిను. వాయ్ అమ్మా, ఈ పిల్ల దండాలు. బా చాలు నాయనా, అదైనా శుద్ధంగా తిని చిట్టి.
చాలా బాగుంది, చాలా బాగుంది, తినొచ్చు ఇది.
తినేసి తినేసి నీట్గా తినేసి నిదానంగా తినేసి, ఇబ్బందిలే.
అంతే మామ, స్పైసీ బాగుంటుంది, పులుపు కొంచెం కష్టంగా ఉంది.
మామిడికాయ పులుపు లేకుండా ఉండదు కదరా.
ఆ రైస్ ఒకటి తింటున్నా చూడు, దాంట్లో కూడా మామిడికాయ తినలేదు నేను ఇంకా.
ఓకే, నీ ఇష్టం, ఎలా అయినా పర్లేదు, గమనించి. ఇంకొక నెక్స్ట్ ఐటెం వచ్చేసి గీ ప్లస్ ఇడ్లీ ఉంది. నిదానంగా తిను, పర్లేదు. బాగుంది ఇదే.
గీ ఇడ్లీ దానికోసం వెయిట్ చేస్తున్నా నేను.
మరి దాన్ని తినొచ్చు కదా ఫస్ట్. ఓ వెయిట్ చేసి వెయిట్ చేసి తినాలని.
వెయిట్లో
కానీలే,
ఇంకా ఎక్కువ తినొచ్చు.
కానీ అట్టే కానీ.
మళ్ళీ తింటా, చాలా బాగుంది, ఇది బాగా నచ్చింది ఈ టైంలో.
సూపరు, నువ్వు నచ్చింది అనాలని వెయిట్ చేస్తున్నా నేను.
ఒక 2 కిలోలు చెప్పరా మామిడికాయ ఊరగాయ. నెక్స్ట్.
గీ ఇడ్లీ.
పోయినా ముంచుకొని దీంట్లోనే ముంచుకొని తింటావా?
పైన పోయి జాగ్రత్తగా, నా పైన కాదు.
మనకు వచ్చింది అంతంత మాత్రం, మళ్ళీ మనకు రెస్ట్రిక్షన్స్.
సరిపోద్దా ఇది?
ఏది?
గీ ఇడ్లీ, గీ ఇడ్లీకి.
పోసాను చిట్టి, వెయ్యిలా పోసా.
ఇంకా చూడు, ఇక్కడంతా గ్యాప్ ఉంది.
అది కదా.
ఉండు, దీంతోనే తీసుకొని స్పూన్తో తీసుకొని ఇది.
నాయన ఎట పడితే ఎట తింటున్నావు, ఏం కాదు కదా.
ఇది గీ ఇడ్లీ ఇలా తినాలి. గీని ఇడ్లీలో వేసుకోవడం కాదు, ఇడ్లీని గీలో వేసుకోవాలా.
అదేలే, ఉన్నారులే ఫుడ్డీస్ ఉంటారు కదా. ఆహా,
గులాబ్ జామ్ ఎలా ఉంటుంది?
నాను జాగ్రత్తగా తినమ్మా, తినిన తర్వాత ఏం కాకపోతే చాలు.
జీరా జీరాగా.
అబ్బో కానీ
ఎందుకో ఈ ఒక్కదాన్ని మాత్రమే మొత్తం తినేయాలనిపిస్తుంది.
తిను తిను, ఏం పర్వాలే. ఇంకొక 2-3 ఇడ్లీలు తెప్పించానా?
చాలు చాలు, ఇది ఆ మామిడికాయ ఊరగాయ తినేస్తా.
నిదానంగా తిను.
చాలు చాలు.
చాలు, ఈ పూటకి చాలు. తర్వాత నెక్స్ట్ మీల్ ఏంది?
కొంచెం కొంచెం దాంట్లోంచి బయటకు వచ్చా బుజ్జి.
Okay,
Thank you so much ఇవన్నీ అరేంజ్ చేసి నన్ను నా మూడ్ నుంచి బయటికి తీసుకొచ్చి.
నేను నీకు thanks చెప్పాలి, మళ్ళీ ఇంకొక లిస్ట్ చెప్తావేమో భయపడ్డా.
లిస్ట్ కాదు, అసలు అందులోంచి బయటకు వచ్చా చూడు. ఇందాక డల్గా ఉండింది, భలే నీరసంగా ఉండింది.
ఇప్పుడు బాగుందా?
వాటర్ తాగినా కూడా ఇప్పుడు చాలా బాగుంది.
సూపర్, బాగుంది. ఈ రెండింటిని మళ్ళీ మళ్ళీ రిపీటా లేక కొత్త ఏమైనా లిస్ట్ ఏమైనా వస్తుంది?
లేదు చాలు, కానీ దీంట్లో ఇదొక్కటే తినలేకపోయా
కానీ ఏం పర్వాలేదు, అదేం వేస్ట్ అవ్వదు, ఇంకా ఓపెన్ చేయలే కదా.
ఏమో. సారీ సారీ, నేను దానికి సారీ.
దీనికి సారీ, ఓకే, తెచ్చినోడికి సారీలే.
సో ఫైనల్గా ఈ ప్రెగ్నెన్సీ క్రేవింగ్ టేస్ట్ టెస్ట్లో నాకు గీ ఇడ్లీ మామిడికాయ ఊరగాయ పిచ్చ పిచ్చగా నచ్చింది. అది మాత్రమే తినగలుగుతున్నా. అది తినిన తర్వాత వాటి టేస్ట్ నచ్చి కొంచెం హెల్త్ ఇందాకటి వరకు కళ్ళు తిరుగుతూ నీరసంగా ఉండింది, కొంచెం బయటకు వచ్చా. Thank you so much బుజ్జి ఇవన్నీ Arrange చేసినందుకు.
Welcome.
అండ్ ప్రసాద్కి కూడా చాలా thanks ఇవన్నీ తెచ్చినందుకు. అండ్ ఇవన్నీ వీటిని ఇంత మంచిగా ఒక వేలో మేనేజ్ చేసినందుకు నీకు thank you so much.
Welcome. Chicken pakoda ఇచ్చినందుకు thank you.
Thank you.